బ్రదర్, బైబిల్ పరిశుద్ధ గ్రంథం కదా, మరి బైబిల్లో కొందరు అంటున్నారు, మరి బైబిల్లో మళ్ళీ లోతు వాళ్ళ కూతురుతో పోవడం ఇలాంటి బూతులు ఉన్నాయి కదా, దీన్ని ఎలా పరిశుద్ధ గ్రంథం అనాలని కొందరు అభిప్రాయం, కొందరు అంటున్నారు. దానికి మీ సమాధానం బ్రదర్?
బూతులు అన్నీ వీళ్ళు అనుకోవటమేనండి. ఇప్పుడు దేవుడు మంచోడు, మంచోడే కదా దేవుడు.
ఓకే, దేవుడు మంచోడు.
యేసు ప్రభువు ఒక మాట అంటారండి, మంచివాడు ఒక్కడే, సత్పురుషుడు ఎవరంటే నన్నేలా సత్పురుషుడు అంటే మంచివాడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, మంచివాడే కదండి.
ఒక్కడే, అవును అవును బ్రదర్.
దేవుడు మంచివాడు అన్నాను కదా. మరి మంచోడు మంచి చెప్తాడు కదా.
అవును
ఇప్పుడు ఉన్నాయి అని వాళ్ళు అంటున్నారు అంతే, దాన్ని అర్థం చేసుకునే విధానం రాక, అర్థం చేసుకునే విధానం వస్తే ఇప్పుడు చెడ్డదంటారు.
అవును అవును అవును
ఇప్పుడు నేను ఎందుకు అంటలేదు, నేను హిందూ నుంచి వచ్చాను కదా, నేను ఎందుకు అంటలేదు?
అవును. ఓకే.
పచ్చకామరుడికి లోకం అంతా పచ్చకుండుద్దంట.
ఓకే.
తప్పుడు ఆలోచించేవాడికి తప్పుగానే ఆలోచించేవాడు.
ఓకే ఓకే
ఇప్పుడు సెక్సువల్గా ఆలోచించేవాడికి అదే ఆలోచనలు వస్తాయి.
ఓకే.
అలా కాదు, బైబిల్ కోణంలో ఆలోచిస్తే ఆ సందర్భం ఏంటి, సమయం ఏంటి, ఎందుకు అలా జరిగింది, ఈయన అలా మనం ఆలోచించామనుకో ఎప్పుడు చెడ్డగా ఉండదు.
Okay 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 okay.
Bible ఎప్పుడైనా మంచిగా అనిపించింది. లోతు సందర్భం అదంతా కూడా. ఇప్పుడు అయ్యైనా ఎందుకు రాయించాడు దేవుడు?
అవును.
ప్రతిదీ రాయిస్తాడు. దేవుడికి ఉన్న మంచి లక్షణం ఏంటంటే మంచి రాయించాడు, చెడు రాయించాడు అండి.
చెడు రాయించాడు. ఓకే.
అంతే కదండి, మంచి రాయించాడు, చెడు రాయించాడు. చెడు రాయించలేదు అనుకో, చెడు రాయించకపోతే అప్పుడు న్యాయవంతుడు కాదు కదా దేవుడు.
అవునవును. చెడు అంటే తెలియదు, న్యాయవంతుడు కదా. అవును, కరెక్ట్.
దేవుడు అన్నీ రాయించాడు. ఇప్పుడు మంచిగా మంచిగా ఉన్నాడు లోతు. మీరు లోతు గురించి అడిగారు చెప్తాను. లోతు నీతిమంతుడని ఉంటుంది.
అవును.
అంత మంచిగా ఉన్న ఆయన ఎందుకు ఇలా జరిగిందంటే వాళ్ళ కుమార్తె ద్రాక్షరసం పోయించారు, ద్రాక్షరసం పోయించారు, వైను ద్రాక్షరసం పోవడం వల్ల మత్తుడైపోయాడు.
ఓకే. అవును. అవును.
ఆ మత్తులో కూతుర్లు వచ్చి ఆయన్ని, కూతుర్లు ఆయనతో పోయారు. ఆయన తెలియలే మత్తులో.
ఓకే.
వాస్తవానికి ఆయన మనసు ఏంటంటే, ఆయన ఉన్న ప్రాంతం సొదొమ గొమొర్రా ప్రాంతం. ఆ ప్రాంతంలో భయంకర వ్యభిచారం జరిగేదండి.
ఓకే. ఓకే.
ఆ ప్రాంతంలో ఆయన ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో ఆ వాసన, వాళ్ళ కల్చర్ని, వాళ్ళ మన శాస్త్రాలని అవి చూసి హృదయంలో నొచ్చుకునేవాడు లోతుని.
కల్చర్ అవును.
అతను హృదయంలో నొచ్చుకుని బాధపడు, ఎంట్రా ఇలా ఉందని చెప్పేసి బాధపడి నొచ్చుకునేవాడు.
ఓకే.
అటువంటి నొచ్చుకునేవాడు, అటువంటి తప్పుడు ఆలోచనలు నొచ్చుకునేవాడు మరి కూతురు ఎలా పాడు చేస్తాడు?
ఎస్, కరెక్ట్ కదా.
ఇప్పుడు ఆ ఏరియా తప్పులు జరుగుతున్నప్పుడు హృదయంలో నొచ్చుకుని బాధపడేవాడు.
అవును బ్రదర్.
వాస్తవానికి దేవుడు కూడా నరులో హృదయము చెడుతనం చూసి హృదయంలో నొచ్చుకుంటాడు తండ్రి అయిన దేవుడు, మళ్ళా కన్న తండ్రి.
అవునవును. ఓకే.
అటువంటి అట్టే మనస్సు లోతనైనా కూడా ఆ ఊర్లో సొదొమ గొమొర్రా ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ తప్పుల్ని, వాళ్ళ ఆలోచనల్ని, వాళ్ళ చేష్టలను చూసి హృదయంలో నొచ్చుకుని ఊరు గవిని బయట ఉండేవాడు.
ఓకే.
అక్కడ అలా జరుగుతుంటేనే అంత బాధపడేనా కూతురు దగ్గర తప్పులు ఎలా చేస్తారండి?
అవును, కరెక్ట్.
కూతురు సర్వలోక మర్యాద చొప్పునని దేవుడు మర్యాదను మరిచి.